నమస్కారం, JP News కు స్వాగతం.
అధికారులు పై అధికారులు వాళ్ళకు కూడా ఇస్తాం వీళ్ళ మీద. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎస్సీ ఎస్టీలు కానీ ప్రభుత్వ భూములను ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకు రక్షణ కల్పించమని, వాళ్ళకి రక్షణ కల్పించమని చట్టం ఉంది, జీవో ఉంది, హోమ్ డిపార్ట్మెంట్ జారీ చేసింది.
తీసుకో తీసుకో. ఎవరు కల్పించారు రక్షణ నీకు?
హోమ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఎవరు కల్పించాలంటే మీరు అడ్డం మాట్లాడితే ఎవరు చెప్తారు?
ఎవరికి ఇచ్చింది?
ఆయన చెప్పాలి, ఎస్ఐ గారు ఆన్సర్ చెప్పాలి.
ఎవరు కల్పించాలా?
ఉండండి గమన, ఎస్ఐ గారు ఆన్సర్ చెప్తారు.
ఆ, ఆ,
హోమ్ డిపార్ట్ ఉండండి ఉండండి హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జీవో జీవో ఇష్యూ చేసింది.
ఆ.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దళిత గిరిజనులు ప్రభుత్వ భూములు ఎక్కడైనా ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకు రక్షణ కల్పించాలి.
ఏ ఏమని? ఆ, ఆ.
ఏళ్ళ ఆ రోజు
ఈ ఆ రోజుకి అది డెబ్బై డెబ్బై ఏడుకి ముందు క- కల్పించుకుంటే అది ఇప్పుడు ఇప్పుడు చేసుకోమని చెప్పట్లా.
ఆ కాదు కాదు ఎప్పుడైనా అప్పుడు జీవో వచ్చింది కాదు.
ఇప్పుడు ఇప్పుడు డెబ్బై ఏడుకి ముందు, డెబ్బై ఏడుకి అదే చదవాలా?
మీరు మొట్టమొదటి మీరు మీరు చట్టాన్ని మీరు చట్టాన్ని చదవలేదు, చట్టాన్ని తెలుసుకోలేదు.
నువ్వు బాగా చదివావు కదా, నువ్వు లా చదివావు కదా, చెప్పు.
నేను చట్టం నా కాడ ఉంది, చట్టం నా లా కూడా చదివాను, లా కూడా చదివాను.
ఇప్పుడు ఆక్రమణ చేసి ఇప్పుడు ఆక్రమించమందా చట్టం? ఇప్పుడు ఆక్రమించమందా?
అవును అవును ఎస్సీ ఎస్టీలు గత పది ఇదో రికార్డు ఉంది, గత పదిహేను సంవత్సరాల నుంచి ఆక్రమణ ఈ భూమి మీద ఉన్నారు గత ఈ పేదలు, ఈ పేదలు ఇప్పుడు
ఆ? ఇప్పుడు ఆక్రమించమందా అంట తీసుకురా మరి. ఆ. ఎవరున్నారు? ఇప్పుడు ఎందుకు కడుతున్నారు ఇది? ఆ? ఇప్పుడు ఎందుకు కడుతున్నారు ఇది? ఇప్పుడు ఎందుకు వస్తున్నారు జెండాలు కట్టడానికి?
నీడకి నీడకేసుకున్నాం. గత రికార్డు చూడండి, పదిహేను పదహైదు సంవత్సరాల నుంచి రికార్డు ఉంది, పదహైదు సంవత్సరాల నుంచి రికార్డు ఉంది, పదహైదు సంవత్సరాల నుంచి రికార్డు.
ఆ? కడుతున్నారు? కాదు, ఎవరు చేసుకొస్తా? ఏముంది రికార్డు? ఎవరి మీద ఉంది? ఏ రికార్డు ఉంది?
నేను చెప్పేది మీరు వాళ్ళు ఏదో, నేను చెప్పేది సార్, వాళ్ళు వాళ్ళు ఏదో ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది మాది అంటే ఎట సరిపోద్ది?
ఏ రికార్డు ఉందంటారు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ మీ మాది అనేదానికి రెండు
నీది నీదే అనేదానికి నీదే అనేదానికి ఏముంది? నీదే అనేదానికి ఏముంది చెప్పు. నీదే అనేదానికి ఏముంది?
ఉండే ఆడ ఆన్సర్ చెప్తారు, ఉండండి, రెండు ఉండు
ఫారెస్ట్ కూర్చోండి. ఇదిగో ఇదిగో ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు అనడానికి ఇది ఉంది. నీది అనడానికి ఏముంది నీ దగ్గర?
గవర్నర్ ఇచ్చింది ఇది.
ఏముంది అది?
వెబ్ ల్యాండ్
కలెక్టర్ ఇచ్చిన కాగితాలు ఉన్నాయి,
ఏముంది అది?
ఒకసారి ఉన్నాడు,
కలెక్టర్ ఇచ్చినట్టు.
ఏముందంట?
ఒక్కసారి వెబ్ ల్యాండ్ లోకి వెళ్ళి చూడండి, ఈ ల్యాండ్ వెబ్ ల్యాండ్ లోకి వెళ్ళి చూడండి.
ఆ? ఎవరిది? ఎవరిది?
రెవెన్యూది, మేతపురం బోకు, చెరువుపురం బోకు, సర్వే నెంబర్ ఒకటిలో రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు, సర్వే నెంబర్ పన్నెండు ఒకటిలో ఐదు
రెవెన్యూది, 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 రెవెన్యూది. అదే రెవెన్యూదే కానీ నీది కాదు.
అది మీరు
రెవెన్యూది,
రెవెన్యూది అయితే మాకు హక్కు
చెప్పకూడదు సార్,
రెవెన్యూది అయితే
ఉందండి.
అది మీరు చెప్పకూడదు, రెవెన్యూ వాళ్ళు చెప్పాలా?
నీకేం హక్కు అది? నీకేం హక్కు?
దళితులు
ఫారెస్ట్ వాళ్ళు రాకూడదు మీరు.
గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చిందా?
దళితుల దళితులు ఆక్రమణ చేసుకుంటేనే హక్కు, మాకు రక్షణ కల్పించాలి మీరు.
గవర్నమెంట్ ఇచ్చిందా నీకు? ఆ? నీకు ఇచ్చిందా?
మా ఆక్రమణ చేసుకు ఆక్రమణ చేసుకుంటేనే హక్కు.
నీకు ఇచ్చిందా గవర్నమెంట్? దళితులకు ఇచ్చిందా? దళితులకు ఇచ్చిందా?
సార్ ఆడ దాబాబాక సార్,
దళితులు దళితులు
కడుతున్నావు.
సార్ సార్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని మాత్రమే ఉద్యోగం నీకు ఇచ్చేస్తాడా?
దళితులు ఆక్రమణ చేసుకుంటేనే హక్కు. దళితులు దళితులు
అన్ని చూసుకుంటేనే అన్ని నిలబడితేనే ఉద్యోగం.
ఏడిచ్చింది నీకు? ఎక్కడ ఇచ్చింది చూపించు.
దళిత సిపిఎం పార్టీ వెంకటగిరి ఏరియా కార్యదర్శిని. పెట్లూరు గ్రామంలో ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, పేదలు వీళ్ళంతా కూడా ఐక్యంగా పెట్లూరు గ్రామ భూ సాధన పోరాట కమిటీ అని ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ఆధ్వర్యంలో సర్వే నెంబర్ ఒకటిలో పెట్లూరు గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ ఒకటిలో రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అలాగే సర్వే నెంబర్ పన్నెండు ఒకటిలో ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు ఉంది. అలాగే సర్వే నెంబర్ ఇరవై మూడులో చెరువు పరుంబోకు రెండు వందల అరవై ఐదు ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. వంద వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఈ యొక్క పెట్లూరు గ్రామం చుట్టూనే ఉన్నాయి. అలాగే పేదలు కూడా, దళిత గిరిజనులు, ఇంకా మిగిలినటువంటి పేద వర్గాల వాళ్ళంతా కూడా వందలాది మంది ఉన్నారు. ఇక వందలాది కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఈ వందలాది ఎకరాలని వందలాది పేద కుటుంబాలకు పంచితే అందరూ కూడా భూమిని నమ్ముకొని ఈ యొక్క దాని ఆ భూమి ఆధారంతో బతికేదానికి అవకాశం ఉంది. కానీ ఈ భూముల జోలికి, ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రభుత్వ భూముల జోలికి మేత పొరంబోకు, చెరువు పొరంబోకు, ఇట్లా కాలువ పొరంబోకు భూముల్లోకి ఫారెస్ట్ వారు, అలాగే రెవెన్యూ వారు, పోలీసులు ఇట్లా రానివ్వకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ భూముల మీద పన్నెండు ఒకటిలో సర్వే నెంబర్లు ఐదు వందల పంతొమ్మిది ఎకరాల మీద గత పదహైదు సంవత్సరాల నుంచి రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ ఉండేటటువంటి పేదలు ఆక్రమణ చేసుకొని చెట్టు పుట్ట కొట్టుకొని సాగుకి సిద్ధంగా చేసుకునేటటువంటి సందర్భంలో చేగు సాగు చేసుకుంటూ ఉన్నారు రెండు వేల పదకొండు నుంచి. అయితే అడుగడుగున అప్పటి నుంచి కూడా ఈ ఫారెస్ట్ అధికారులు ఈ పేదల్ని అడ్డుకునేటటువంటి పరిస్థితి. ఇటీవల గత పది రోజుల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఏకమై ఐకమత్యంగా ఈ యొక్క భూమిలో ఎర్ర జెండా పాతి ఈ భూమిని అంతటిని కూడా ఆక్రమణ చేసుకుని చెట్టు పట్ట కొట్టుకొని సాగు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ యొక్క ఈ భూముల్లో కొనసాగుతూ ఉంది. గత నాలుగు రోజుల నుంచి ఫారెస్ట్ వారు వస్తూ ఉన్నారు. ఈ భూములు మావి, ఫారెస్ట్వి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మీ మీద కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామని చెప్పేసి దౌర్జన్యం చేయడం, దబాయించడం, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఈ పేదల్ని. కాబట్టి ఈ ఫారెస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చేస్త డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఫారెస్ట్ వారు ఏంటంటే వాళ్ళ వల్ల మా శక్తి చాలక కేసు పెట్టినామని చెప్పేసి ఈరోజు వెంకటగిరి ఎస్ఐ గారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. వీళ్ళు కూడా పేదల్ని దబాయించి మాట్లాడేటటువంటి పద్ధతి కొనసాగేటటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగింది. కాబట్టి ఈ దబాయింపులు, దౌర్జన్యము, పోలీసు వారి దౌర్జన్యము, రెవెన్యూ వారి అలాగే ఫారెస్ట్ వారి దౌర్జన్యము అరికట్టాలని చెప్పేసి, నశించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక్కడ ఈ భూమి పరిస్థితి ఏంటంటే ఇది పక్కాగా ప్రభుత్వ భూమి. పన్నెండు ఒకటి సర్వే నెంబర్ అంటే రెవెన్యూ భూమి, అది మేతపరంబోకు భూమి. ఇందులోని ఇదే సర్వే నెంబర్లో జగనన్న కాలనీ ఇల్లు కట్టించున్నారు. ఇదే సర్వే నెంబర్లో మోడల్ స్కూల్ ఉంది. ఇదే సర్వే నెంబర్లో పట్టాలు అనేక మందికి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ఇద్దరికి పట్టా పదిహేను ఎకరాలు పదిహేను ఎకరాలు, ఒక నలుగురికి ఏంటంటే ఒకటిన్నర ఎకరా ఎకరా, ఇట్లా ఈ విధంగా పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అయితే పేదవాళ్ళకి కానటువంటి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి అగ్రకుల పెత్తందారులకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారు అని చెప్పేసి మేము అడుగుతాం. ఈ ఫారెస్ట్ వారిని అడుగుతున్నాం, పోలీస్ వారిని అడుగుతున్నాం. ఇక్కడ జగనన్న కాలనీ ఏ విధంగా కట్టించారు ఇదే సర్వే నంబర్లు అని చెప్పి అడుగుతున్నాం. మోడల్ స్కూల్ ఏ విధంగా వచ్చిందని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ అగ్రకుల పెత్తందారులకి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారని చెప్పేసి వాటన్నిటి జోలికి ఈ ఫారెస్ట్ వారు, ఈ పోలీసు వారు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఫారెస్ట్ వారు ఈ పేదలందరి మీద కేసు పెట్టి పోలీసులు ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి ఈ ఫారెస్ట్ వారు ఎస్సీ ఎస్టీల్ని ఇక్కడ ఉండేదంతా కూడా ఎస్సీ ఎస్టీలు, దళితులు, గిరిజనులు. కాబట్టి వీళ్ళు ఫారెస్ట్ వారు ఈ దళిత గిరిజనుల మీద దౌర్జన్యం ప్రదర్శించారు, దౌర్జన్యం చేశారు. కాబట్టి వీళ్ళ మీద, దళిత గిరిజనుల మీద దౌర్జన్యంగా ప్రవర్తించినటువంటి ఫారెస్ట్ వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. ఈ భూమిని వదిలేటటువంటి ప్రసక్తే లేదని చెప్తున్నాం. ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఇది కానీ రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఈ జగనన్న కాలనీ ఉండకూడదు, మోడల్ స్కూల్ ఉండకూడదు, అలాగే ఇక్కడ అగ్రకుల పెత్తందారులకు ఇచ్చినటువంటి పట్టాలు అవన్నీ ఉండకూడదు. వాటన్నిటి జోలికి పోకుండా పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే పేదోళ్ళకి భూమి దక్కకూడదు అనేటటువంటి ఆలోచనతో పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. ఎవరు చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ మీద ఉన్నతాధికారుల దృష్టికి వెళ్తాం, వాళ్ళందరి మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ భూమిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పుడు చట్టం చెప్తా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక చట్టం వచ్చింది. ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉత్తర్వులు జారీ చేసింది. ఏమనంటే ఎక్కడైనా కూడా ప్రభుత్వ భూముల్ని ఈ యొక్క దళిత గిరిజనులు ఆక్రమణ కానీ చేసుకుని ఉంటే ఆ భూములకు రక్షణ కల్పించాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. ఈ ఫారెస్ట్ వారిని, పోలీసు వారిని, ఈ యొక్క రెవెన్యూ వారిని అడుగుతా ఉన్నాం, చట్టం ఈ దళిత గిరిజనులకు రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంటే ఆ చట్టాన్ని అటు పక్కన పెట్టి మీరు ఫారెస్ట్ వారికి సపోర్ట్ చేస్తూ, అగ్రకుల పెత్తందారులకు సపోర్ట్ చేస్తూ, రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ ఈ పేదల్ని, దళిత గిరిజనుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి దౌర్జన్యాలు ప్రదర్శించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా కూడా దళిత గిరిజనులకి అతి దళిత గిరిజనుల మీద ఎవరు దౌర్జన్యాన్ని ప్రదర్శించినా, ఎవరు ఎళ్ళ జోలికి వచ్చినా, ఈ భూములు దక్కనివ్వకుండా ఎవరైనా ప్రయత్నం చేసినా ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. ఈ భూముల్ని సాధించుకునేంత వరకు, పేదోడికి దక్కేంత వరకు ఈ భూమిలోనే ఉంటాం. ఈ భూమిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
C P M C P M C P M C P M C P M C P M.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.